హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన పెసరపప్పు పాయసం అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు పాయసం తినాలనుకున్నా కూడా ఒక్కసారి ఇట్లా చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడు ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. అంత టేస్టీగా కూడా ఉంటుంది. పెసరపప్పు అనేది ఒంటికి చాలా సలవు కదా. వేడి చేసినప్పుడు ఎప్పుడైనా కూడా పెసరపప్పు ఉడకపెట్టుకునేసి బెల్లం కానీ చక్కెర కానీ వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకొని తినచ్చండి, తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఇది మనం అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి పాయసం అంటే పాల పాయసం అంటే చాలా ఇష్టం కదా, అట్లా కూడా దేవుడికి కూడా చేసి పెట్టచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఒక హాఫ్ లీటర్ పాలు గుండంలో పోసుకునేసినాను. ఇప్పుడు మనం ఇవి స్టవ్ మీద పెట్టుకునేద్దాం. నేను 3/4 లీటర్ పోస్తూ ఉన్నానండి, నీళ్ళు అయితే వేయట్లేదు, కొద్దిగా వేస్తాను అంతేను. మొత్తం పాలతోనే చేస్తూ ఉన్నాను. నేను తీసుకున్న పాలు ఆవు పాలండి. మీ దగ్గర ఏమన్నా వేసుకోవచ్చు. మాకు ఇక్కడ ఆవు పాలు బాగా దొరుకుతాయి, అందుకే ఆవు పాలతోనే చేస్తూ ఉండా. ఇవి ఇట్లా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక 3 స్పూన్లు పెసరపప్పు బాగా కడుక్కునేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం ఒక 3 స్పూన్లు అండి, కొద్దిగా నానిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో వేసుకునేద్దాం. మొత్తం ఇట్లా నీళ్ళతో కూడా వేసుకునేస్తే సరిపోతుంది, మంచినీళ్ళే అవి. వేసుకునేసినాక దీన్ని బాగా ఒకసారి ఇట్లా గరిటతో బాగా కలపెట్టుకోవాలి. కలబెట్టుకునేసి మంట మీడియంలో పెట్టుకునేద్దామండి. మీడియంలో పెట్టుకునేసి బాగా ఉడికించుకునేస్తే పప్పు తొందరగా ఉడికిపోతుంది కదా. మరొకసారి దీన్ని చూద్దాం, పప్పు ఉడికిందా లేదా అని. నేను కొద్దిగా పప్పు పట్టుకొని చూస్తూ ఉన్నాను, ఉడికిపోయిందా లేదా అని. లేదండి, ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు మనం మిగతా 1/4 లీటర్ పాలు వేసుకునేస్తే సరిపోతుంది, పప్పు కూడా బాగా ఉడికిపోతుంది. ఈ ప్లేస్లో మీరు పాలు ఎక్కువ వద్దనుకునేస్తే నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. నేనైతే మొత్తం పాలతోనే చేస్తూ ఉన్నాను కానీ చెప్పినాను కదా, అందుకే మొత్తం పాలే వేసుకున్నాను. పాలు వేసుకొని కూడా బాగా ఉడికించుకునేసి మరొకసారి చూద్దాం. పప్పు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకునేసి మనం బాదం పప్పు జీడిపప్పు వేయించుకుందామండి. స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాం. నేను బాదం పప్పు జీడిపప్పు సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బాదం పప్పు జీడిపప్పు 2 వేసుకునేసి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవి బాగా ఏగిపోయినాయి. ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసుకునేసి ఇదే పెనంలోనే మనం సేమియా కూడా వేయించుకుందామండి. సేమియా ఒక గుప్పుడు తీసుకున్నాను నేను, కొలత వేసి చెప్పాలంటే ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను. ఇవి కూడా మంట మీడియంలోనే పెట్టుకునేసి ఇవి కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవి ఇప్పుడు బాగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదండి. ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కన ఉంచుకునేసి మళ్ళీ పాలు పెట్టుకునేద్దాం. ఇందులో ఇప్పుడు మనం చక్కెర వేసుకుందామండి. నేను ఒక అరకప్పు చక్కెర తీసుకుంటా ఉన్నాను. కొలత వేసి చెప్పాలంటే ఇది ఒక 7 స్పూన్లు ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం చక్కెర వేసుకునేసి చక్కెర కరిగేంత వరకు బాగా కలబెట్టుకునేస్తే సరిపోతుంది. దీన్ని ఇట్లా గరిటతో బాగా కరగబెట్టుకునేద్దాం. ఇది బాగా కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసుకునేస్తే సరిపోతుందండి. అంతే, ఎంతో ఈజీగా రెడీ అయిపోతుంది కదా.
ఒట్టి పెసరపప్పు చాలా మంచిదండి ఒంటికి. మనకి ఎప్పుడైనా వేడి చేసినప్పుడు మెత్తగా ఉడకపెట్టుకొని కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. సేమియా వేసుకున్న తర్వాత దీన్ని ఒక్క నిమిషం ఇటు బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది ఇట్లే మంట మీడియంలో పెట్టుకొని కలబెడితే సేమియా ఉడికిపోతుంది, పాలు కూడా ఇంకొంచెం చిక్కబడిపోతాయి. చూసారు కదా, చిక్కబడిపోయినా. ఇప్పుడు మనం ఇందులో ఒక 3 యాలకులు దంచి వేసుకునేస్తే సరిపోతుంది, పాయసం రెడీ అయిపోతుందండి. యాలకులు కూడా వేసుకునేసి మరొక నిమిషం దీన్ని ఇట్లా కలబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకునేసి బాదం పప్పు జీడిపప్పు పైన వేసుకుంటే సరిపోతుంది. పాలు ఎక్కువగా ఉన్నాయి అనిపిస్తే మీకు ఇంకొంతసేపు కూడా సెగపెట్టుకొని అదే ఉడికించుకోవచ్చు. నాకైతే ఇట్లే పాలు పాలుగా ఉంటే పిల్లలు బాగా ఇష్టంగా తాగుతారు కాబట్టి నేను ఇట్లే ఉంచుకున్నాను. పాయసం అనేది ఎన్ని విధాలుగా చేసుకున్నా చాలా బాగుంటుంది కదా. నేను ఆల్రెడీ ఇంతకుముందు పచ్చనిపప్పుతో బెల్లము పచ్చనిపప్పు పాయసం చేసినానండి. ఎవరన్నా చూడనోళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది అది కూడా. ఈరోజు ఇది పెసరపప్పు పాయసం అండి. ఇది కూడా ఒంటికి చాలా సలవు కదా. దేవుడికి ఇట్లా ఏదో ఒకటి చేసి పెడతా ఉంటే చాలా బాగుంటుంది. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను పెసరపప్పు వేసి అమ్మవారికి పాయసం చేసి పెడతా ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.